అనంతపురం గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రూట్సెట్ సంస్థ ముందుకొచ్చింది. Tailoring, embroidery, zari works, photography వంటి కోర్సుల్లో ఉచిత శిక్షణ అందిస్తున్నట్లు రూట్సెట్ డైరెక్టర్ ఎస్ విజయలక్ష్మి తెలిపారు. ఈ శిక్షణ తరగతులు సెప్టెంబర్ పది, పదిహేను, పదహారు తేదీల నుంచి ప్రారంభమవుతాయని ఆమె వెల్లడించారు. శిక్షణతో పాటు ఉచిత వసతి, భోజన సదుపాయాలు కూడా కల్పిస్తామని ఆమె వివరించారు. పంతొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయస్సు గల, చదువు రాయడం తెలిసిన మహిళలు ఈ శిక్షణకు అర్హులని తెలిపారు. ఈ ఉచిత శిక్షణలో చేరదలచిన ఆసక్తి గల వారు తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది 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 ఏడు ఆరు సున్నా సున్నా లేదా తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఐదు ఎనిమిది మూడు నాలుగు ఎనిమిది నాలుగు నంబర్లలో సంప్రదించవచ్చని ఆమె సూచించారు. ఇక మరోవైపు డాక్టర్ సర్వేపల్లి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఆల్ the best academy వ్యవస్థాపకుడు ఈ ఎస్ ఎస్ నారాయణ ఒక ప్రకటనలో తెలిపారు. కేవలం విద్యారంగంలోనే కాకుండా ఇతర రంగాల్లో గురువులుగా రాణిస్తున్నవారు కూడా ఈ అవార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. ఆసక్తి ఉన్నవారు తమ దరఖాస్తులను సెప్టెంబర్ నాలుగు లోపు All the Best Academy, door number ఒకటి రెండు సున్నా ఒకటి ఆరు నాలుగు, గోకుల్ నగర్, వెంకటాపురం, సికింద్రాబాద్ పదిహేను చిరునామాకు పంపాలని సూచించారు. రాబోయే సెప్టెంబర్ ఏడున హైదరాబాద్లో నిర్వహించే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి వేడుకల సందర్భంగా ఈ పురస్కారాలను అందజేస్తామని ఆయన తెలిపారు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఆరు ఐదు రెండు మూడు నాలుగు ఏడు రెండు సున్నా ఏడు నంబర్లో సంప్రదించాలని సూచించారు.